శ్రీశైలం జల విద్యుత్ కేంద్రంలో జరిగిన అగ్ని ప్రమాదంలో మరణించిన చివ్వెంల మండలం జగన్ తండాకు చెందిన ధారావత్ సుందర్ నాయక్ కుటుంబ సభ్యులను గురువారం జగన్ తండాలోని వారి నివాస గృహంలో జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్ లింగిడి వెంకటేశ్వర్లు పరామర్శించి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
శ్రీశైలం జల విద్యుత్ కేంద్రంలో జరిగిన అగ్ని ప్రమాదంలో మరణించిన చివ్వెంల మండలం జగన్ తండాకు చెందిన ధరావత్ సుందర్ నాయక్ కుటుంబ సభ్యులను గురువారం జగన్ తండాలోని వారి నివాస గృహంలో జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్ లింగిడి వెంకటేశ్వర్లు పరామర్శించి సుందర్ నాయక్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుందర్ నాయక్ కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా రాజ్యాంగబద్ధంగా సహాయపడతామని ఆ కుటుంబానికి భరోసా ఇచ్చారు. తక్షణమే ప్రభుత్వం ఆ కుటుంబానికి ఒక కోటి నగదు ఇచ్చి వారు కోరుకున్న చోట కనీసం మూడు వందల గజాల ఇంటి స్థలం ఇచ్చి కుటుంబంలో ఒకరికి అర్హత గల ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు. అనంతరం పలు డిమాండ్లతో కూడిన లేఖను ముఖ్యమంత్రికి, గవర్నర్కు పంపించాలని చివ్వెంల మండలం తహసీల్దార్ కార్యాలయంలో అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆప్ వాలంటీర్లు బి మనోహర్, పెద్ది గోపి తదితరులు పాల్గొన్నారు.
అమ్మ, మీకు సార్కి అందరికీ కూడా జరిగినటువంటి దారుణమైన అన్యాయాన్ని అందరం కూడా చాలా బాధపడుతున్నాం. ప్లస్ నేను రిటైర్డ్ ఏపీఆర్టీఎస్ ప్రిన్సిపల్ అమ్మా. నేను ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా కన్వీనర్. యాక్సిడెంట్ జరిగిన వెంటనే మాకు ఢిల్లీ నుంచి కూడా ఫోన్ వచ్చింది, మీరు వెళ్ళి అసలు ఎంక్వైరీ చేయండి, అసలు పరిస్థితి ఉంది. మా భర్తలు వెళ్ళాము. అసలు మీ బ్యాక్గ్రౌండ్ మీ నేషనల్ గారు తెలుసు కాబట్టి మాకు కొంత ఐడియా ఉంది. నేను మీకు ఆల్రెడీ రిపోర్ట్ కూడా పంపించాను. సో మేము ఆద్మీ పార్టీ సూర్యాపేట తరఫున శ్రీశైలం విద్యుత్ కేంద్రంలో షార్ట్ సర్క్యూట్ ప్రమాదంలో మరణించినటువంటి సుందర్ గారు ఎవరైతే ఇక్కడ జగ్గుతండ ఉన్నదో వారి యొక్క గ్రామానికి వెళ్ళడం జరిగింది. వారి కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. వారి చిత్రపటానికి పూలదండ వేయడం జరిగింది. వారి కుటుంబ పరిస్థితి చూస్తే ఈ ధరావత్ సుందర్ నాయక్ అనేటువంటి ఇంజనీర్ గారు, వారి భార్య శ్రీమతి ముప్పై సంవత్సరాల లోపు వయసు ఉన్నది. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. చిన్న పిల్లలు వాళ్ళు, బాలికలు, చిన్న వయసులో ఉన్నారు, ఐదు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు. అమ్మాయి కూడా భార్య అయితే థర్టీ ఇయర్స్ లోపలే ఉంది. అలాగే మరణించినటువంటి ఈ సుందర్ గారు కూడా థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉన్నారు. ఇంత చిన్న వయసులో దురదృష్టవశాత్తు వాళ్ళు మరణించడం చాలా బాధాకరము. వారికి వచ్చినటువంటి కష్టము ఎవరు కూడా తీర్చలేనటువంటి ఒక కష్టం ఇది. మరి ఈరోజు జిల్లా ఆమ్ ఆద్మీ తరఫున వారి యొక్క గృహాన్ని సందర్శించడం జరిగింది. ఆ సందర్భంలో తెలంగాణ రాష్ట్రం యొక్క గవర్నర్ గారికి, తెలంగాణ రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రి గారికి ఒక లెటర్ మేము ఇవ్వడం జరిగింది. ఆ లెటర్లో ప్రధాన డిమాండ్లు ఏంటంటే, ఒకటి, బాధిత కుటుంబానికి కోటి రూపాయలు పరిహారం ఇవ్వాలి, వారు కోరుకున్న దగ్గర మూడు వందల గజాల ఇంటి స్థలం ఇవ్వాలి, మూడవది అర్హతను బట్టి ఆ సుందర్ గారి యొక్క భార్యకి ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్లతోని ఓ లెటర్ కూడా మేము తయారు చేసుకొని వచ్చినాం. సూర్యాపేట జిల్లా మద్దిరాల మండలానికి చెందినటువంటి వడ్డానం మహేష్ కూడా ఉన్నాడు. వారింటికి కూడా మేము వెళ్ళడం జరిగింది. ఆ బీద కుటుంబం అది, చిన్న పిల్లలు ఉన్నారు. ఆ కుటుంబానికి కూడా ఉద్యోగస్తుల్లాగానే నష్టపరిహారం ఇవ్వాలని కూడా మేము తెలియజేస్తూ ఈ రోజు ఈ యొక్క లేఖని చివ్వెంల మండల తహసీల్దార్ కార్యాలయంలో గవర్నర్ గారికి పంపించాలి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పంపించాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మేము తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైన చంద్రశేఖరరావు గారికి, తర్వాత మన యొక్క తమిళసై గౌరవ తమిళసై మేడం గారు గవర్నర్ గారికి ప్రత్యేకమైన విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ప్రకృతిలో మనం ఓడిపోయినాం. ఈ శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఎంత అభివృద్ధి జరిగినప్పటికీ కూడా, ఎన్ని జాగ్రత్తలు తిరిగినప్పటికీ కూడా ప్రమాదము మన అంచునే పొంచున్నది. కాబట్టి ఇంకా అభివృద్ధి చెందవలసిన అవసరం ఉన్నది. ఈ అభివృద్ధి దశలో ఇటువంటి జరిగే సవాళ్లు ఏదైతే ప్రమాదాల సవాళ్ళు ఉన్నాయో వాటిని ఎదుర్కోవాలంటే మనం ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ప్రాణాలు కోల్పోయినటువంటి తొమ్మిది మందికి కూడా రాజ్యాంగబద్ధంగా కోటి రూపాయల నష్టపరిహారము, ప్రభుత్వ ఉద్యోగము, మూడు వందల గజాల స్థలం ఇవ్వాలని కూడా తెలియజేస్తూ.